హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Vicky, welcome to my channel. చాలా రోజుల తర్వాత నేనైతే వ్లాగ్ ఇప్పుడు చేస్తున్నాను. నేనైతే మా ఊరు కుసుంపురం, అంటే సోంపేట దగ్గర ఉంది కదా మా తాతగారు ఊరు కుసుంపురంలో అయితే ఉన్నాము. మా అక్కడ మా తమ్ముడు జయబాబు ఇంకా భూమిక వాళ్ళ మ్యారేజ్ అయితే ఉంది, ఓకేనా. అక్కడికైతే వచ్చాం. అక్కడైతే మధ్యాహ్నం చాలా వరకు భోజ అంటే భోజనాలు అయిపోయిన తర్వాత మేమైతే మన దగ్గరలో సీ బీచ్ ఉంది కదా, అక్కడైతే మనం పర అంటే బీచ్ వరకు అయితే వెళ్ళాము. ఎందుకంటే హీట్లో ఆ ఉప్పు నీరు తగిలిందంటే ఇంకా ఫేస్ అయితే బ్లాక్ అయిపోతుంది. అప్పటి వరకు ఆ ఎండలో ఉండడం వల్ల డే మొత్తం చాలా వరకు అయితే ముఖం మనది ఇది అయిపోయింది, ఓకేనా. అంటే చెమట బ్లాక్గా అయిపోయింది. అలాగే మనం పర దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడైతే మీకు మంచి మంచి లొకేషన్స్ అయితే ఉంటాయి, చూపిస్తాను, పదండి. ఇక్కడ అడవి పందులు ఎక్కువ,
ఉమ్, ఎలుగుబంట్లు, అడవి పందులు.
ఎలుగు బంట్లు ఇటు సైడు అంతగా రావు, కానీ ఇది ఎక్కువ, ఇది అడవి పందులు.
అవును.
చూడండి టర్నింగ్లో పుసుక్కుమని వచ్చేస్తారు బయటికి.
ఉమ్,
ఈ పర ఉంటుంది కదా, అక్కడ ఒకసారి ఇది కొట్టండి, అది మన వాళ్ళు ఉంటారు అక్కడ.
ఉమ్.
ఇక్కడ కాదు.
సముద్రం గాలి తాగేసింది. అలా అదే ఉమ్, తెలుసులే.
అదే అదే ఇప్పుడు వాళ్ళు అక్కడ చూస్తున్నారు, ఆ బ్రిడ్జ్ మీద పెట్టేశారనుకోండి హ్యాపీగా అక్కడ ఒక పావు గంట ఉండొచ్చు.
ఉమ్.
ఫ్రెండ్స్ అలాగే మీరు ఆ ఎడ్జ్లో చూస్తే ఒక గ్యాప్ కనిపిస్తుంది, అంటే రెండు కొండల కొండల మధ్యన ఒక గ్యాప్ లాగా ఉంటుంది కదా, అలాగైతే మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అది జూమ్ చేసి మీకు చూపిస్తాను. అదేంటంటే బ్యాక్ వాటర్, అంటే ఎప్పుడైనా హైటెడ్ అవుతే, అంటే సముద్రం నుండి కొంచెం ముందుకు వచ్చినట్టయితే ఈ ఉంది కదా గ్యాప్, ఆ గ్యాప్ నుండి బ్యాక్ వాటర్ మొత్తం ఇదంతా వాటర్ అయితే నిండిపోతుంది, ఓకేనా.
हाई टाइड आएगा ना पूरा भरी,
అలాగే ఫిషెస్ కూడా చాలా వరకు వెలుగు వస్తుంది.
लो टाइड में चला जाता है।
ఇక్కడ ఫిషెస్ అయితే చాలా వరకు పడతారనమాట.
बारिश का टाइम में तो पूरा ये रहता है।
చూపిస్తాను. ఆ గ్యా అంటే వలలు అయితే వేసి ఉంటారు, ఒక టైపు ట్రాప్ అనమాట అది. ఒకసారి ఆ చేప లోపలికి వెళ్ళిందంటే మరి బయటికి రాలేదనమాట. చూడండి ఆ మధ్యన మీకు కనిపిస్తుంది కదా, మధ్యన ఒక గ్యాప్ లాగా ఉంది చూడండి. మేము అక్కడ నిలబడున్నాము, చాలా వరకు అయితే సౌండ్స్ అయితే వస్తున్నాయి. అలాగే ఎండ కూడా చాలా వరకు తగ్గింది. ఇంకా మనకి గర్జనలు అయితే అవ్వడం మీద ఇంకా తొందరగా అయితే రిటర్న్ వెళ్ళిపోయాము. అలాగే చూసారు కదా ఇక్కడ గ్యాలలు అంటే వల, అదొక టైప్ ట్రాప్ అనమాట. ట్రాపింగ్ చాలా సిస్టమ్ అయితే చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ చూస్తే మనకు ఫుల్గా అయితే చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి. అలాగే మన గద్దలు ఒక రెండు, అంటే గద్దలు అనకూడదు, ఫాల్కన్ ఉంటాయి కదా, హెడ్ వైట్ హెయిర్తో ఉంటుంది, తక్కిన బాడీ మొత్తం బ్రౌన్ కలర్లో ఉంటుంది. అలాగే ఇది బ్రిడ్జ్ అనమాట. మనకి నిమజ్జనంలో అవుతాయి కదా వినాయకుడు నిమజ్జనంలో అన్నీ అయితే ఇక్కడే చేస్తారు. అయితే ఆ బ్యాక్ వాటర్ వచ్చిన తర్వాత ఇలాగ ఈ బ్రిడ్జ్ కింద నుండి వెళ్ళి ఇలాగా ఆ లాస్ట్కి వెళ్తాయి అనమాట. లాస్ట్లో మనకి రైలు ఫ్యాక్టరీ అయితే ఉంది. అక్కడ చెరువులో అంటే రైలు కూడా మరి ఉప్పు నీటిలోనే ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అక్కడ వరకు తీసుకెళ్ళి అక్కడైతే చేస్తారు, అంటే పెంచుతారనమాట. ట్రాపింగ్ చూసారు కదా ఎన్ని ట్రాప్స్ ఉన్నాయో. అలాగే ఈ గద్దలు ఏంటంటే మనకి చాలా వరకు అక్కడ రెండే కనిపించాయి. రెండు కూడా చాలా వరకు హంటింగ్ చేసి శుభ్ర తింటున్నాయి అనమాట. ఈ చెట్లు చూస్తారు కదా, చెట్లు బ్యాక్ సైడే ఇసుక దెబ్బ ఉంది. ఇసుక దెబ్బ తర్వాత మనకి బీచ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నుండి ఒక వన్ కేఎం కూడా ఉండదు, ఇదే రూట్ అనమాట, తిన్నగా వెళ్ళిపోవాలి. అలాగే మన ఫ్రెండు ఇంకా మా తమ్ముడు కూడా మేము ముగ్గురం అయితే వెళ్ళాము. తగిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పెళ్లి దగ్గర కూడా పెళ్లి దగ్గరే ఉన్నారు. అలాగే నా ఫేస్ చూసారు కదా అది ఎలా అయిపోయిందో, తెల్లారి నుండి ఎండలో ఉండి ఉండి, అంటే ఎండ అంటే డైరెక్ట్ ఎండ తగలడం లేదు కానీ మనకి ఆ వేడి మనకి పడదండి. ఇదే మన కారు, ఈ కారులోనే వెళ్ళాము. మన ఊరు చాలా బాగా చ అంటే ఇన్నోవా క్రిస్టా అనమాట. ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది, చ అంటే చెప్పలేనంత smooth. One forty one thirty వెళ్ళినా ఏం అసలు తెలియడం లేదు. మా చిన్న కొడుకు అనమాట, కోల్కతా నుండి పెళ్ళికి వచ్చాడు, అందరికంటే చిన్న కొడుకు. అలాగే చెప్పాను కదా ఫాల్కన్ చాలా బాగా హంటింగ్ చేస్తుంది. ఈ హంటింగ్ నాకు డిఎస్ఎల్ఆర్ అయితే తీసుకువెళ్ళలేదు ఈ వేడి వల్ల. వేడికి ఏంటంటే బ్యాటరీలు పొంగిపోతాయి అన్నమాట. అలాగే చూడండి అక్కడ ఫాల్కన్ ఎగురుతుంది కదా, ఎగిరి అక్కడ కూర్చొని ఏదో తింటుంది అనమాట. అంటే ఫిషెస్ మ్యాక్సిమం ఫిషెస్ ఇంకా స్నేక్స్, చిన్న చిన్న స్నేక్స్ ఉంటాయి కదా అవైతే తింటాయి ఇవి. అలాగే మీకు ఇంకా దగ్గర నుండి చూపిస్తాను చూడండి.
कौन है उसको पता कौन है भाई? क्या कर रहे तुम लोग? तू लोग मतलब कहते हैं अकेले ही बैठे हैं और स्वच्छ भारत अभियान।
और एक स्वच्छ भारत।
हाँ, Stream मत कर भाई, स्ट्रीम मत कर, रहने दे।
ఫ్రెండ్స్. అలాగే మనం పావు గంట ఉండిన తర్వాత అక్కడ నుండి అయితే బయలుదేరాం మన ఊరికి, ఎందుకంటే ఈవినింగ్ పెళ్ళి ఉందన్నమాట మా తమ్ముడికి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే చూశారు కదా, ఒక ఇద్దరు మనుషులు వచ్చి బ్యాగులు అయితే విసిరేశారు లోపలికి. దాంట్లో పువ్వులు అవన్నీ ఉన్నాయి. పువ్వులు అవన్నీ అయితే ఓకే, దాంట్లో డీ డీకంపోజ్ అయిపోతాయి. కానీ ప్లాస్టిక్ బ్యాగ్తో పాటు విసిరేశారు అనమాట. ఆ ప్లాస్టిక్ బ్యాగ్ అయినా విసరకంటూ ఉంటే బాగుండును. ఇంకా మనం చెప్తాం అన్న అన్నిలోగా వాళ్ళైతే కిందకి పడేశారనమాట. ఈ పొలాలు చూస్తున్నారు కదా, పచ్చదనం. అలాగే మనకి ఇటు నుండి వెళ్ళినప్పుడు లెఫ్ట్ సైడే మన పొలాలు కూడా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, అది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో. ఇప్పుడు చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్ ఒక చెట్టు, ఇక్కడ నుండి ఎదురుగా ఒక లెఫ్ట్ సైడ్లోనే ఒక బోర్ ఉంటుంది. అక్కడ వరకు అయితే మనమేనే పొలాలు, ఇది మనమేనే. అలాగే రిటర్న్ అయిపోతున్నా. ఇప్పుడు ఈ దారి కూడా చాలా నీట్ అండ్ క్లీన్. అంటే మన ఫ్రెండ్స్ అయితే అంటున్నారు, అంటే వాళ్ళు కూడా వచ్చారు కదా, కేరళ అంటే ఈ రూట్ చూస్తుంటే కేరళ గుర్తుకొస్తుంది. కేరళలో అంటే వాయనాడు అవన్నీ ఉంటాయి కదా ఆ ఏరియాలు, ఈ కొబ్బరి చెట్లు, ఈ రూటు చాలా సన్నంగా ఉంటుంది రూటు, చాలా అందంగా ఉంది మీ ఊరు అనేసి అన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఎప్పుడైనా నేను అటు వెళ్తే ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి, ప్లేసెస్ మన ఊర్లో, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఓకేనా, చూస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో సొట్టమ్మవారు పెద్దమ్మవారు అనేసి వ్లాగ్ అయితే ఉంటుంది. ఆ వ్లాగ్ ఏంటంటే మనకి దసరా, ఆ సంబరం దసరా ముందు రోజు అయితే జరుగుతుంది. కొంచెం ముందుకెళ్ళాక ఇప్పుడు లెఫ్ట్ రైట్ సైడ్ చిన్న గుడి ఉంటుంది, ఇదైతే సొట్ట అమ్మవారు. అలాగే పెద్ద అమ్మవారు మన ఇంటి దగ్గర మన గుడి ఉంది కదా, ఆ ఎదురుగా ఉంటుంది. దసరా ముందు రోజు అయితే చాలా పెద్ద సంబరంలాగా చాలా, అంటే ఆ వ్లాగ్ నా దాంట్లో ఉంది, ఒకసారి చూడండి. ఎంత అంటే అంత సంబరంగా సంబరాలు అయితే చేసుకుంటాము మన ఊర్లో. మిడ్ నైట్ సట్టం వరకు అయితే ఊరు లోపలికి తీసుకెళ్తాము. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మబ్బు అయితే కమ్మేసింది, చాలా వరకు గర్జనలు అయితే సౌండ్స్ అయితే వస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడైతే మనం మన ఊరు చివర అంటే స్టార్టింగ్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ నుండి మనం ఇంటికి వెళ్ళి నెక్స్ట్ వ్లాగ్ మీకు పెళ్లి వ్లాగ్ అయితే నేనే వేస్తాను. ఓకేనా, చూస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.